హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఈరోజు టంగుటూరులో ఫ్లవరు మార్కెట్ అన్నమాట. అంటే ఒక్క షాపే ఉంది. ఎల్లో కలరు, పింక్ కలరు వచ్చేసి ఇది తమలపాకు మొక్క అండి. గులాబీలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ మొక్కలండి టంగుటూరులో. ఎవరైనా టంగుటూరు వచ్చినప్పుడు చాలా కలర్స్ ఉన్నాయి అన్నమాట. మరి మొక్కలు చాలా ఉన్నాయి, చామంతి మొక్కలు ఉన్నాయి. అసలు గులాబీలు అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయంటే చాలా రకాలు ఉన్నాయండి. అవన్నీ లైట్ పింక్ చూడండి, అసలు చూపిస్తాను ఎంత క్యూట్గా ఉందో. అసలు ప్రతి ఫ్లవరు చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇదేం ఫ్లవరో తెలియదండి. ఆకులు చూడండి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇదేం ఫ్లవర్ అర్థం కావట్లేదు చూడండి. చూడటానికేమో కొంచెం గులాబీ లాగా ఉంది కానీ గులాబీ కాదు. ఇదేం ఫ్లవర్ అయితే నాకు ఐడియా లేదు, ఆంటీని అడగాలి. ఇంకా మిగతా మల్లె మొక్కలు కూడా ఉన్నాయండి. ఇంకా క్రోటాన్స్ ఉన్నాయి. ఇంకా చాలా మనం ఇంట్లో షోకు పెట్టుకుంటాం కదండి, ఆ మొక్కలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట. మందారాలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట మొక్కలు. ఇక్కడైతే అసలు పింక్ లైట్ బేబీ పింక్ లా ఉన్నాయి చూడండి, అసలు ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా వైట్, ఆరెంజ్ చూడండి, ఆరెంజ్. ప్రతి ఫ్లవరు అసలు ఎంత నవ్వుతున్నాయో చూడండి అసలు. ఇప్పుడు వచ్చేసి చామంతి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఎల్లో అండి. ఇది వచ్చేసి చామంతి మొక్కలు, తర్వాత బంతి మొక్కలు, మిరపనారు, టమాటా నారు, వంగనారు. ఇదిగోండి చామంతి అసలు ఎంత బాగున్నాయో క్యూట్గా. ఆంటీ ఎంత ఈ మొక్క? ఎంత ఈ మొక్క ఒకటి?
ఇవి 100 రూపాయలు.
ఇవి వచ్చేసి 100 రూపాయలు అంటండి.
ఇవి వచ్చేసి 70 రూపాయలు.
ఈ వైటు ఇవన్నీ వచ్చేసి 70 రూపాయలు అంట. ఎవరైనా టంగుటూరు వచ్చినప్పుడు తీసుకోండి, చాలా బాగున్నాయి. ఎంత మొగ్గ మీద ఉన్నాయి అన్నమాట, చాలా ఎక్కువ మొగ్గల మీద ఉన్నాయి. ఇంకో చూడండి, లైట్ బేబీ పింక్, ఆరెంజు, ఇంకా లేని కలర్స్ అంటూ లేవండి. చాలా బాగున్నాయి, అసలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి అన్నీను. ఎవరైనా టంగుటూరు వచ్చినప్పుడు మాత్రము కంపల్సరీగా తీసుకోండి. చాలా చాలా మొక్కలు ఉన్నాయి. వర్షం పడుతుంది కాబట్టి బాగా వర్షాకాలం మొక్కలు వేసుకోవచ్చు.
ఓకే అండి, ఆంటీని కూడా చూపిస్తాను. ఈ ఆంటీ అనండి అమ్ముతుంది ఇక్కడ. నాకైతే పిచ్చి ఈ చూపించాలని. మా పిల్లలే మరుస్తూ ఉన్నారు, ఎక్కడికి వచ్చినా నీ వీడియోలు పిచ్చి అని చెప్పానని. కాకపోతే మొక్కలు అందరూ కొనుక్కుంటారు, వర్షాకాలం వేసుకుంటారు అని చెప్పానని. సో అండి, thank you అండి అందరికీ.
అరే నాన్న.